నిన్న విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ తో సంప్రదించిన తర్వాత ఈరోజు కిర్గిజ్‌స్థాన్‌లోని భారత రాయబారి శ్రీ అరుణ్ కుమార్ ఛటర్జీతో మాట్లాడి తెలుగు విద్యార్థుల భద్రత వివరాలు తెలుసుకోవడం జరిగింది అని రాజ్యసభ సభ్యులు ఎంపీ జీబీఎల్ అన్నారు. ఆయన దీన్ని ఉద్దేశిస్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది.
కిర్గిజిస్తాన్ అనేటువంటి మధ్య ఆసియా దేశంలో భారత విద్యార్థుల గురించి అనేక మందికి ఆందోళన కలుగుతోంది. ఆ విషయంలో మీకు అప్డేట్ ఇవ్వటం కోసం మీ ముందుకు వస్తున్నాను. ఈ నెల 18వ తేదీ, 17, 18 తేదీల్లో విదేశీ విద్యార్థులపై కిర్గిజిస్తాన్లో ఒక సంఘటన జరిగింది. 2 గంటల పాటు జరిగిన ఆ సంఘటన అక్కడ స్థానికంగా చదువుతున్నటువంటి భారత విద్యార్థుల్ని, ఇతర దేశాలకు చెందిన విద్యార్థుల్ని కొంత ఆందోళనకు గురి చేసింది. ముఖ్యంగా ఈ విషయాలపై నా ఆందోళన తెలియచేయడానికి, విద్యార్థుల కుటుంబాలు పడుతున్నటువంటి ఆందోళన తెలియచేయడానికి, వెంటనే సరైన చర్యలు చేపట్టాలని చెప్పి కోరటం కోసం నిన్న విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ గారికి నేను లేఖ రాసి వారిని సంప్రదించడం జరిగింది. అక్కడ దాదాపుగా 2000కు పైగా ఆంధ్రప్రదేశ్కు చెందిన విద్యార్థులు, 3000కు పైగా తెలుగు భాష మాట్లాడేటువంటి విద్యార్థులు అక్కడ చదువుతున్నారని, వారి గురించి వారి పేరెంట్స్ కి విపరీతమైనటువంటి ఆందోళన కలుగుతున్న పరిస్థితుల్లో వెంటనే చర్యలు చేపట్టాలని కోరగా వారు సానుకూలంగా స్పందించి నాకు భరోసానివ్వటం జరిగింది. అలాగే అక్కడ స్థానిక అంబాసిడర్తో కూడా మాట్లాడమని సూచించడం జరిగింది లేటెస్ట్ అప్డేట్ కోసం. సో ఈ రోజు ఉదయం భారత రాయబారి ఎవరైతే కిర్గిజిస్తాన్లో భారత రాయబారిగా ఉన్నారో, బిష్కేక్ అనేది రాజధాని, కిర్గిజిస్తాన్ రాజధాని, అరుణ్ కుమార్ చాటర్జీ గారితో ఈరోజు దాదాపుగా 20 నిమిషాలకు పైగా ఈ అంశాలపై మాట్లాడటం జరిగింది. వారు చెప్పింది ఏంటంటే, అక్కడ పరిస్థితులు పూర్తిగా ఇప్పుడు సామాన్యంగా ఉన్నాయని, భారత విద్యార్థుల్ని ఎటువంటి ఆందోళన పడవలసిన అవసరం లేదని, జాగ్రత్తలు మాత్రం స్థానిక ప్రభుత్వం సూచించిన విధంగా జాగ్రత్తలు వహించాలని చెప్పడం జరిగింది. పదే పదే నేను వారిని వారి విద్యార్థుల యొక్క రక్షణ గురించి ప్రశ్నించగా ఎటువంటి భయపడవలసిన ఆందోళన లేదని, ఎవరన్నా వెంటనే వెళ్ళాలి అని అనుకుంటే, ఎందుకంటే ఇది పరీక్షలు జరిగే సమయం, కొన్ని క్లాసులకి ఇక్కడ ఎక్కువగా దాదాపుగా 3000 తెలుగు విద్యార్థులు మెడికల్ ఎడ్యుకేషన్ చదువుతున్నారు. 17,000 మంది భారత విద్యార్థులు ఉన్నారని చెప్పారు. అత్యధికంగా మెడికల్ ఎడ్యుకేషన్ చదివేవారే. ఇందులో సుమారు 6,000 మంది ఆ బిష్కేక్ రాజధానిలో చదువుతూ ఉండగా ఇతర ప్రాంతాల్లో మిగతా 11,000 మంది చదువుతున్నారని చెప్పి నాకు అంబాసిడర్ చాటర్జీ తెలియచేయటం జరిగింది.
ఒక సంఘటన అయితే జరిగిందని, కానీ ఆ తర్వాత దాదాపుగా ప్రస్తుతం 2400 మంది పోలీసులందరూ బిష్కేక్ నగరాన్ని గస్తీ కాస్తున్నారని, పూర్తి స్థాయి భద్రత కల్పిస్తామని తమకు భరోసా ఇచ్చారని చటర్జీ నాకు మళ్లీ మళ్లీ చెప్పడం జరిగింది. సో వదంతులు, అనేక వదంతుల్ని, ఫిర్యాదుల్ని, ఆఖరికి అంబాసిడర్ చటర్జీ పేరుతో ఒక ఫేక్ లెటర్ను కూడా సృష్టించి వెంటనే అందరూ భారతదేశానికి వెళ్లిపోవాలి అని సూచించినట్లుగా ఫేక్ లెటర్ కూడా జారీ చేయటం జరిగింది. అందరికీ, విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి నేను ఇచ్చే సూచన ఒక్కటే. భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి హయాంలో భారత నాగరికుల రక్షణ విషయంలో ప్రపంచంలో ఎక్కడైనా మరి అత్యంత సున్నితంగా స్పందించింది భారత ప్రభుత్వం మాత్రమే. విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ కూడా ఇటువంటి అనేక సందర్భాల్లో సరైనటువంటి నిర్ణయాలు చేసి అందరినీ కాపాడిన రికార్డ్ మా ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం, విదేశాంగ శాఖ, మరి ఎంబసీ చెప్పేటువంటి మాటల్ని కొంతవరకు దృష్టిలో పెట్టుకొని భరోసాగా ఉండాలని చెప్పి వారికి సూచించదలుచుకున్నాను. కానీ అట్ the same time ఇప్పుడు వారు కనుక వస్తే ఒక ఇబ్బంది ఉందని చెప్పారు. ఎందుకంటే ఎగ్జామ్స్ జరుగుతున్న తరుణంలో జూన్ 15 వరకు ఎగ్జామ్స్ ఉన్నాయని, తర్వాత 2.5 నెలల పాటు దాదాపుగా అన్ని కాలేజెస్ కి సెలవు ఉంటాయి కనుక అనేక పిల్లల్ని ఎవరైతే పంపించారో స్టూడెంట్ కాంట్రాక్టర్స్ వారంతా కూడా మరి ఎంబసీకి విషయాలు తెలియజేశారు. సో కాబట్టి దయచేసి అందరూ మరి జాగ్రత్తలు వహిస్తూ వీలైనంత ఇండోర్స్ లో ఉండాలని సూచించడం జరిగింది. శనివారం వరకు, ఈరోజు సోమవారం, శనివారం వరకు క్లాసుల్ని ఆన్లైన్ లో మాత్రమే నిర్వహించాలని చెప్పి స్థానిక ప్రభుత్వం అందరి